పోయింది. కాబట్టి ప్రియమైన వారలారా, మన కొరకు సిద్ధపరిచిన సత్క్రియలు మనం సంపూర్ణంగా జరిగించాలంటున్నాడు జరిగించాలంటున్నాడు. మరి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఆయన మన కొరకు సిద్ధపరిచిన సత్క్రియలు జరిగించడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మనకి ఇవ్వబడిన కాలంతో పాటు పని కూడా పూర్తి చేసి పని కూడా పూర్తి చేసి మనం కూడా చెప్పాలి మనం కూడా చెప్పాలి ఏమో తెలుసా? తండ్రి, మీరు నా కోసం సిద్ధపరిచిన సత్క్రియలన్నింటినీ సంపూర్ణంగా నెరవేర్చాను ప్రభా. మీరు నాకు నా కొరకైతే ఏ పని అయితే నియమించారో ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చేశాను. అలా నెరవేర్చి అలా నెరవేర్చి ఇదిగో నా ఆత్మని మీ చేతికి అప్పగించుకుంటున్నానని ధైర్యంతో చెప్పగలగాలి. ఈ మాటని ధైర్యంతో చెప్పగలగాలి. అలా ఎప్పుడు ధైర్యంగా చెప్పగలుగుతాం? ఏ కుటుంబంలో అయినా సరే తండ్రి దగ్గర నాన్న నువ్వు చెప్పిన పని నేను చేసేసాను అని కొంచెం ధైర్యం చెప్పాలి అని అంటే పని కంప్లీట్ చేసి ఉండాలి. తండ్రి పని అప్పగించిన తర్వాత ఆ పని చేయనుడు ఎవడో తెలుసా? ఆ వాడు పనికి దొంగ. ఎప్పుడైతే పని కంప్లీట్ చేయరో తండ్రి ముందుకు వచ్చి నిలబడగలుగుతాడా? ఒకవేళ నిలబడదామన్నా వెంటనే తండ్రి పడతాడు, ఎరా చిన్న నీకు ఆ పని చెప్పాను కదా చేసేసావా అంటాడు. ఇప్పుడు అలా అడగగానే అలా అడగగానే ఇప్పుడు పని పూర్తి చేసినట్టయితే ఏముంటుంది? ఎస్, నేను పూర్తి చేసాను, అవును అవునాను నేను పూర్తి చేసేసాను ఈ పని, ఇంకేమైనా పని ఉందా చెప్పండి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని పని పూర్తి చేసినట్టు చెప్పగలుగుతాడు. పని పూర్తి చేయనట్టు కళ్ళెదురుగా ఉంటాడా? ఉండడు, ఎక్కడో దాక్కుంటూ ఉంటాడు. తండ్రి కూడా అర్థమైపోతుంది, ఈ పని నేను చెప్పిన పని చేయలేదనమాట, అందుకని దాక్కుంటున్నాడు ఇటు, సరే సరే అని.